ఇవాళ ఉప్పల్లో Sunrisers Hyderabad Chennai Super Kings మధ్య హై వోల్టేజ్ మ్యాచ్ జరగనుంది. మ్యాచ్ కోసం పోలీసులు భారీ భద్రత కల్పించారు. 2500 మందితో బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఉప్పల్ స్టేడియం పరిసర ప్రాంతంలో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. రాత్రి 7:30 మ్యాచ్ ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి స్టేడియంలోకి ప్రేక్షకులను అనుమతిస్తారు. రాత్రి 1 గంట వరకు మెట్రో రైలు సేవలు నడుస్తాయి. ఈ మ్యాచ్ పైన ఫ్యాన్స్ భారీగా అంచనాలు పెట్టుకున్నారు. ముంబై పైన ఐపీఎల్లోనే రికార్డు స్కోర్ చేసిన హైదరాబాద్ చెన్నై పైన సరికొత్త రికార్డు సృష్టించాలని అభిమానులు కోరుకుంటున్నారు. మొదటి మ్యాచ్ ఓడిపోయిన హైదరాబాద్ రెండో మ్యాచ్ లో ముంబై పైన చెలరేగిపోయింది. మూడో మ్యాచ్ లో ఆ ఊపు కొనసాగించలేకపోయింది. ఇప్పుడు హోమ్ గ్రౌండ్ లో చెన్నై పైన హైదరాబాద్ దూకుడుగా ఆడుతుందని భావిస్తున్నారు. మొత్తం 19 సార్లు హైదరాబాద్ చెన్నై తలపడగా చెన్నై 14 సార్లు, హైదరాబాద్ 5 సార్లు గెలిచాయి. మరోవైపు ఆర్సీబీ గుజరాత్ ను చిత్తు చేసిన చెన్నై మూడో మ్యాచ్ లో ఢిల్లీ చేతంలో ఓటమి పాలైంది. టీంలతో సంబంధం లేకుండా ధోని ఉప్పల్ మ్యాచ్ లో ప్రధాన ఆకర్షణగా మారనున్నాడు. ధోనికి ఇదే చివరి ఐపీఎల్ అని ప్రచారం జరుగుతూ ఉండడంతో అతన్ని మైదానంలో చూసేందుకు అభిమానులు స్టేడియానికి క్యూ కట్టనున్నారు.